నెల్లూరులో Janasena నేత బొబ్బేపల్లి సురేష్ నాయుడు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా YCP మహిళా నాయకురాలు పూజితారెడ్డిపై సురేష్ నాయుడు ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వంపై పూజితారెడ్డి విమర్శలు చాలా విడ్డూరంగా ఉన్నాయని సురేష్ నాయుడు మండిపడ్డారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన 14 నెలల్లోనే సూపర్ 6 పథకాలు నెరవేరుస్తుందని చెప్పారు.
ఈ రాష్ట్రంలో మహిళలకి YCP మహిళా ఉమెన్స్ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమితురాలైనటువంటి పాపం మా సోదరి కాకాణి పూజితారెడ్డి గారు ఒక మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి కూటమి నాయకత్వాన్ని, కూటమి ప్రభుత్వాన్ని గురించి ఈ రాష్ట్రంలో మహిళలకేదో న్యాయం జరగటం లేదనేటువంటి విషయాన్ని ఆవిడ ప్రస్తావించడం నిజంగా విడ్డూరంగా, విచిత్రంగా, ఎంత అపహాస్యంగా ఉందనంటే అంత అపహాస్యంగా ఉంది. సోదరి పూజితారెడ్డమ్మా, నేను ఒక విషయం చెప్తున్నా మీకు. మీరు తెలిసి మాట్లాడుతున్నారా తెలియక మాట్లాడుతున్నారా నాకైతే తెలియదు. ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాఖీ పండుగ ఎంతో అద్భుతంగా అక్క చెల్లెమ్మల మధ్యలో అన్నదమ్ములు ఆనందోత్సాహాలతో పండుగ జరుపుకున్నారు. ఈ విషయం మీకు తెలుసో లేదో, రాఖీ పండుగ జరుపుకోలేదు, అందరూ జైళ్ళల్లో ఉన్నారు YCP నాయకులందరూ అని చెప్పి మీరు చెప్తున్నారు. YCP నాయకులందరినీ జైల్లో పెట్టాలనంటే ఈ రాష్ట్రంలోనే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జైలు కూడా సరిపోవు తల్లి. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలా. అదే విధంగా ఏదైతే సూపర్ 6 ఇచ్చిన ప్రతి హామీని కూడా కూటమి ప్రభుత్వం 14 నెలల్లోనే అన్ని కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెరవేర్చుకుంటా పోతాం.